నాగార్జున టాలీవుడ్లో మన్మధుడిగా రాణిస్తున్నారు. ఆయనకు ఇప్పటికీ ఆ ట్యాగ్ పోలేదంటే అతిశయోక్తి కాదు. ఇప్పటికీ అదే ఫిట్నెస్, గ్లామర్ని మెయింటైన్ చేస్తున్నారు నాగ్. అమ్మాయిల గ్రీకు వీరుడుగా రాణిస్తూ ఉన్నారు. ఈ జనరేషన్ అమ్మాయిలు కూడా ఆయన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఆరాధిస్తూ ఉంటారు. అయితే నాగార్జున విషయంలో చాలా రూమర్స్ వచ్చాయి. చాలా మంది హీరోయిన్లతో ఎఫైర్ రూమర్స్ వచ్చాయి. ఒకప్పుడు ఫామ్లో ఉన్న హీరోయిన్ల నుంచి ఇప్పుడు స్టార్లుగా రాణిస్తున్న హీరోయిన్ల వరకు చాలా మంది హీరోయిన్ల పేర్లు తెరపైకి వచ్చాయి. అయితే ఒక హీరోయిన్ మాత్రం నాగార్జునతో ఇప్పటికీ అదే సంబంధం కొనసాగిస్తుందట. అర్ధరాత్రి కూడా హీరోయిన్ ఫోన్ చేస్తుంది. అర్ధరాత్రి నాగ్ బెడ్ పై ఉన్నా సరే, అమల పక్కన ఉన్నా సరే ఆమె ఫోన్ వస్తుందట. మరి ఆమె ఎవరు? ఆ కథ ఏంటో చూద్దాం. నాగార్జునకి అర్ధరాత్రి అయినా ఫోన్ చేసే ఒక ఒక హీరోయిన్ టబు. నాగార్జున ఆమె మధ్య మంచి సంబంధం ఉంది. వీరిద్దరూ కలిసి సిసింద్రి, ఆవిడ మా ఆవిడ, నిన్నే పెళ్లాడతా వంటి చిత్రాల్లో కలిసి నటించారు. దీంతో వీరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అందుకే వీరిపై చాలా రూమర్స్ వచ్చాయి. అయితే నాగార్జునని టబు బాగా ఇష్టపడిందని, పెళ్లికి కూడా సిద్ధమయ్యారని సమాచారం. కానీ అమల ఫైర్ కావటంతో అక్కినేని వెనక్కి తగ్గాడని, కానీ నాగ్ పై ప్రేమతో ఆమె పెళ్లి చేసుకోకుండానే సింగిల్గా ఉండిపోయిందని అంటున్నారు. అయితే తమ మధ్య మంచి స్నేహం ఉందని నాగార్జున చెప్తారు. ఆ స్నేహం ఎలాంటిది అంటే ఆమె ఎప్పుడు హైదరాబాద్కి వచ్చినా తన ఇంటికే వస్తుందట. అంతేకాదు తన ఇంటికి ఎదురుగానే ఇల్లును కొనుక్కుందట. టబుకి మూడ్ ఆఫ్ అయినా, ఏదైనా బాధ కలిగినా అర్ధరాత్రి అయినా సరే తన పర్సనల్ నెంబర్కి ఫోన్ చేస్తుందని, అమల పక్కన ఉన్నా సరే ఆమె ఫోన్ లిఫ్ట్ చేస్తానని, టబు విషయం అమలకి తెలుసని నాగార్జున తెలిపారు. ఓ పాత ఇంటర్వ్యూలో ఈ విషయం ఆయన వెల్లడించారు. టాలీవుడ్ మన్మధుడు కింగ్ నాగార్జున టాలీవుడ్లో అగ్ర నటుడుగా రాణిస్తున్నారు. సోలో హీరోగా movies చేస్తూనే వచ్చే ఆఫర్లను బట్టి, సందర్భాన్ని బట్టి ఆయన మల్టీ స్టారర్ కూడా చేస్తున్నారు. ప్రారంభం నుంచి ఆయన ఈ ట్రెండ్ని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు రజనీకాంత్తో కలిసి కూలీలో, ధనుష్తో కలిసి కుబేర చిత్రంలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక సోలో హీరోగా మరే సినిమాని ఆయన ప్రకటించలేదు.